ప్రతి ఒక్కరికి కూడా ఈ మధ్య ప్యాసివ్ ఇన్కమ్ లేదా సెకండ్ శాలరీ లేదా ఒక ఇంకో ఇన్కమ్ సోర్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఒక్క ఇన్కమ్ సోర్స్ మీద డిపెండ్ అయ్యేసి ఎప్పుడైనా కరోనా లాంటి సమయం మళ్ళీ గనక వస్తే, జాబ్ లే ఆఫ్ గనక అవుతే అప్పుడు ఇన్కమ్ లేకుండా ఇల్లు నడపడానికి చాలా కష్టంగా ఉంటుంది. అందుకని చెప్పేసి మన దగ్గర ఏదైనా సేవింగ్స్ ఉంటే ఆ సేవింగ్స్తో పాటు మనం ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసి రికరింగ్ ఇన్కమ్ అనేది జనరేట్ చేయగలుగుతామా అంటే అవును, జనరేట్ చేయగలుగుతాము. అది ఎలా అంటే పోస్ట్ ఆఫీస్లో మంత్లీ ఇన్కమ్ స్కీమ్ అని ఒక స్కీమ్ ఉంటుంది. ఆ స్కీమ్లో ఏంటంటే మీరు ఒక్కసారిగా ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టేసిన తర్వాత ఎవ్రీ మంత్ మీకు ఎలా అయితే ఒక ఇల్లు నుంచి రెంట్ వస్తుందో సేమ్ అలాగే పోస్ట్ ఆఫీస్ మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో మీకు ఎవ్రీ మంత్ మీకు ఒక అమౌంట్, ఫిక్స్డ్ అమౌంట్ అనేది మీ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. సో ఇది ఒక చాలా మంచి ఫీచర్. చాలామంది రిటైర్మెంట్లో కూడా ఈ monthly income scheme post office ద్వారా వాడతారు అనమాట. కానీ ఓన్లీ రిటైర్మెంట్ వాళ్ళే వాడాలి అని ఎలాంటి రూల్ లేదు. మీరు కూడా ఈ మంత్లీ ఇన్కమ్ స్కీమ్ అనేది ఇప్పటి నుంచే స్టార్ట్ చేసి ఒక మంచి రిటైర్మెంట్ ప్లానింగ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో మనకు ఇంట్రెస్ట్ రేట్ ఎంత ఉంటుంది అంటే ఇక్కడ మనం చూసుకుంటే 7.4% అనేది ఇక్కడ మనకు పోస్ట్ ఆఫీస్ మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో ఇంట్రెస్ట్ రేట్ అనేది ఉంటుంది. సో దాదాపుగా ఎఫ్డి కంటే కొంచెం ఒక 0.5, 0.25% ఎక్కువనే ఉంటుంది. ఇక్కడ చాలా మంచి ఇంట్రెస్ట్ రేటే అనుకోవచ్చు compare to other investment opportunities మార్కెట్లో ఉన్నది. అది కాకుండా ఇందులో మరి మనం ఎంత అమౌంట్ కనుక ఇన్వెస్ట్ చేయవచ్చు అంటే 9 lakhs అనేది ఇన్వెస్ట్ చేయవచ్చు. అది ఎవరికి అంటే ఎవరికైనా ఒక పేరు అంటే ఇండివిజువల్ అకౌంట్ ఎవరిదైతే ఉంటుందో వాళ్ళు ఓన్లీ 9 lakhs అంటే 9 లక్షలు ఇక్కడ లిమిట్ ఉంటుంది. 9 లక్షల కంటే ఎక్కువ ఇన్వెస్ట్ చేయలేరు ఆన్ ఇండివిజువల్ అకౌంట్. అదే ఒకవేళ జాయింట్ అకౌంట్ అనుకోండి, జాయింట్ అకౌంట్లో అప్ టు 15 lakhs invest చేయవచ్చు. సో ఎవరైనా for example wife and husband ఉన్నారనుకోండి, అప్పుడు వాళ్ళు ఏం చేయవచ్చు, వాళ్ళిద్దరి పేరు మీద ఒక ఖాతా ఓపెన్ చేసి పోస్ట్ ఆఫీస్లో మంత్లీ ఇన్కమ్ స్కీమ్ కింద అప్ టు 15 lakhs అనేది అందులో డిపాజిట్ చేసి ఇన్వెస్ట్మెంట్ అనేది చేయవచ్చు అనమాట. ఇప్పుడు 9 lakhs for individual and joint account 15 lakhs. దాని తర్వాత మరి దీనికి మెచ్యూరిటీ ఏమైనా ఉంటుందా అంటే మెచ్యూరిటీ ఉంటుంది, 5 years maturity ఉంటుంది. 5 years తర్వాత మెచ్యూరిటీ అనేది అవుతుంది. దాని తర్వాత మళ్ళీ మీరు కావాలంటే దాన్ని రెన్యువల్ అనేది చేసుకోవచ్చు. So this is renewable. దీన్ని మళ్ళీ మీరు 5 years తర్వాత రెన్యువల్ చేసుకొని ఇంకో 5 years కోసం ఈ monthly income scheme post office అకౌంట్ని కంటిన్యూ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఇది ఒక చాలా మంచి ఆపర్చునిటీ, ఒక సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనొచ్చు, లేదంటే ఒక సెకండ్ సోర్స్ ఆఫ్ శాలరీ అనొచ్చు. అదేంటంటే మీకు ఒక ఇన్కమ్ సోర్స్ మీద డిపెండ్ కాకుండా ఒకవేళ మీరు సడన్గా ఏదైనా జాబ్ వదిలేసినా, వేరే చోట్ల మీకు జాబ్ దొరకకపోయినా, ఇలాంటి సిచ్యువేషన్స్లో ఏంటంటే మీకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అంతేకాకుండా ఇందులో మనకి ఇంకో బెనిఫిట్ ఏంటంటే చాలామంది ఈ స్కీమ్ని ప్రమోట్ చేయట్లేదు, చాలామంది ఈ స్కీమ్ గురించి తెలీదు. సో ఇప్పుడు మీరు కనుక ఈ స్కీమ్ గురించి తెలుసుకొని ఇంకొకరికి దీని గురించి అవగాహన కనుక తెలియజేస్తే పోస్ట్ ఆఫీస్లో కూడా మనకు ఇలాంటి స్కీమ్స్కి ఇంకా ఎంకరేజ్మెంట్ వస్తుంది. ఇలాంటి స్కీమ్స్ పోస్ట్ ఆఫీస్ కూడా ఇంకా మంచి మంచి స్కీమ్ తేవడానికి అవకాశం ఉంటుంది. సో తప్పకుండా ఈ స్కీమ్ గురించి ఇంకో మీకు ఒకవేళ డీటెయిల్స్ కావాలంటే తప్పకుండా మీ దగ్గర ఉన్న ఒక పోస్ట్ ఆఫీస్ని విజిట్ చేసి ఈ మంత్లీ ఇన్కమ్ స్కీమ్ గురించి ఇంకా డీటెయిల్స్ అనేది తెలుసుకోండి. అంతేకాకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఎవరికైతే ఈ మంత్లీ ఇన్కమ్ స్కీమ్ గురించి ఇప్పటివరకు తెలీదు అని మీరు అనుకుంటారో వాళ్ళతో అయితే తప్పకుండా వీడియోని షేర్ చేయండి. Thank you.